జగ్గయ్యపేటకు మహర్దశ పట్టబోతోందండి. జగ్గయ్యపేట డిఫెన్స్ క్లస్టర్లో బ్రహ్మాస్ మిసైల్ ఏర్పాటు చేయబోతున్నారు. తయారీ కేంద్రాలు 2000 ఎకరాల్లో ఈ పరిశ్రమ ఉండబోతుందని చెప్తున్నారు. జగ్గయ్యపేట డిఫెన్స్ క్లస్టర్లో తయారీ యూనిట్కి 2 సార్లు వచ్చి కేంద్ర బృందాలు అయితే పరిశీలించిపోయాయని చెప్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిని ఆనుకున్న ప్రాంతం ఇది. పరిశ్రమలకు అత్యంత అనుకూలమని చెప్తున్నారు. రైలు మార్గం, విమాన మార్గం, రోడ్డు మార్గం బాగా కనెక్టివిటీ పుష్కలంగా ఉన్న ఈ ప్రాంతంలో ప్రభుత్వ భూములు వేల ఎకరాల్లో ఉన్నాయి. అందుకే డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటుకు అత్యంత అనుకూలమైన ప్రాంతంగా దీన్ని గుర్తించారు అని చెప్తున్నారు. కేంద్రానికి అధికారులు నివేదిక కూడా సమర్పించడం జరిగిందట. తాజాగా టీడీపీ ఎంపీల బృందం కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ను కలిసి రక్షణ రంగ పరిశ్రమల ఏర్పాటును వేగవంతం చేయాలని విజ్ఞప్తి కూడా చేశారట. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో డిఫెన్స్ క్లస్టర్లో పరిశ్రమల ఏర్పాటుకు అడుగులైతే వేగంగా పడతా ఉన్నాయని చెప్తున్నారు. ఇటీవల బ్రహ్మ క్షిపణుల తయారీ సంస్థ ప్రతినిధులు ఈ ప్రాంతాన్ని అయితే పరిశీలించడం జరిగింది. 2 సార్లు కానీ 3 సార్లు జరిగినట్లున్నది. గతంలోనూ Brahmos aerospace defence corporation CMD ఆధ్వర్యంలోని బృందం జగ్గయ్యపేటలో పర్యటించిందని చెప్తా ఉన్నారు. దీంతో బ్రహ్మోస్ క్షిపణుల తయారీ యూనిట్ను ఇక్కడ నెలకొల్పేందుకు మార్గం అయితే సుగమమైనట్లుగా చెప్తా ఉన్నారు. దీనితో పాటు మరికొన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఇక్కడ తమ యూనిట్లను ఏర్పాటు చేసే పనిలో ఉన్నాయని చెప్తున్నారండి. డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటుకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి సీఎం చంద్రబాబు కూడా 2025 మే 19న కేంద్రానికి రాసిన లేఖలోనూ ఇదే విషయం ప్రస్తావించడం జరిగిందట. జగ్గయ్యపేట పరిధిలో ఉన్న భూముల్లో మిస్సైల్ ఆయుధ తయారీ పరిశ్రమలు నెలకొల్పాలని ఆయన విజ్ఞప్తి చేశారట. జగ్గయ్యపేట నియోజకవర్గం పరిధిలోని జయంతిపురంలో 800 ఎకరాలు, పెద్దవరంలో 1200 ఎకరాలు కలిపి 2000 ఎకరాలు ప్రభుత్వ భూములు అందుబాటులో ఉన్నాయి. డిఫెన్స్ క్లస్టర్ దిశగా అడుగులు పడుతున్న వేళ స్థానికులు అయితే సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉందని, దీనివల్ల బ్రహ్మ క్షిపణి తయారీ సంస్థ ఇక్కడ ఏర్పాటైతే కనుక దేశవ్యాప్తంగా జగ్గయ్యపేట ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో ఇప్పటి వరకు 400 కోట్ల రూపాయల వ్యయంతో లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో తోళ్ల ఉత్పత్తులు పరిశ్రమలు ఏర్పాటు కాబోతా ఉన్నాయి. దీంతోపాటు తాజాగా డిఫెన్స్ క్లస్టర్ రాకతో ఈ ప్రాంతం రూపురేఖలు ఖచ్చితంగా మారిపోతాయని చెప్తున్నారు. జక్కంపూడి ఎకనామిక్ టౌన్షిప్కు కదలిక వచ్చిందని చెప్తున్నారు. మొదటి టవర్ నిర్మాణానికి మరో 2 నెలల లోపల పూర్తిగా ఆరంభించాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే విపరీతంగా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.
జయంతిపురం, పెద్దాపురం పరిధిలో ప్రభుత్వం ఏపీఐఐసి భూములు వేల ఎకరాల్లో ఉన్నాయి. ఇక్కడ డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటైతే కానుంది. ఇప్పటికే బ్రహ్మ క్షిపణుల బృందం 2 సార్లు 3 సార్లు ఇక్కడికి వచ్చి పరిశీలన చేసింది అని చెప్తా ఉన్నారు. మరికొన్ని సంస్థలు కూడా రాబోతూ ఉన్నాయి. రవాణా రాకపోకలకు అత్యంత అనుకూల ప్రాంతం కావడంతో పరిశ్రమల ఏర్పాటుకు ఎక్కువ మంది సుముఖత చూపుతూ ఉన్నారని చెప్తా ఉన్నారు.